అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. సీడ్ పేరుతో మోసపోయామని వరంగల్ జిల్లా పర్వతగిరి మండల మండలానికి చెందిన సుమారు రెండు వందల మంది రైతులు గురువారం మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఓ కంపెనీ వారు విత్తనాలను విక్రయించారని, ఆ సీడ్ వరి పండించిన పంటను వారే కొనుగోలు చేశారని అన్నారు. ఇక ఏడు నెలలుగా రెండు వందల మంది రైతులకు సంబంధించిన ఒక్క కోటి ముప్పై లక్షలను గాను అరవై లక్షల వరకు చెల్లించారని, మిగతా డెబ్బై లక్షలు చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. మాకు న్యాయం చేయాలని అధికారులను ఎమ్మెల్యే నాగరాజును వేడుకున్నారు.
నా పేరు రావుల రాజు, మాది గ్రామం పర్వతగిరి, జిల్లా వరంగల్. మా ఆసాంలో మహేంద్ర సీడ్ బాపాది ఒడ్లు మమ్మలను ఈ ఒక మహేంద్ర సీడ్ వాళ్ళు మా ఆసాంలో అందరికీ ఒక రెండు వందల మంది ఆసాం తర్వాత ఒడ్లు తీసుకున్నారు. తీసుకొని యాషింగ్ నుంచి ఏడు నెలల నుంచి మాకు డబ్బులు ఇవ్వకుండా మస్తు ఇబ్బంది పెడతారు. ఇక్కడ ఒక ఇద్దరు బ్రోకర్లు ఉన్నారు పర్వతగిరిలో. చేరాలంటే ఆయన కొలువురి స్వామి, ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని బండ్లు పంపించిండు. పైసలు ఏడు నెలల నుంచి పైసలు ఇస్తాడు. అడగకపోతే ఒక ఎస్సీ అమ్మాయిని రెండు సార్లు చెప్తోని కొట్టిండు. అంత ఇంతమందిలా పిటిషన్ ఇచ్చినాం. సార్ దయచేసి ఎమ్మెల్యే నాగరాజన్న గారికి విన్నపం, మా రైతుల ఆసాములతోనే అందరం మాకు దయచేసి ఏడు నెలల నుంచి మేము కౌలు చేసిన రైతులం, మా పైసలు మొత్తం దగ్గర పెట్టుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. మాకు పైసలు ఆ స్టేషన్ చుట్టూ మేము తిరగడం అవుతుంది. దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
పేరు వాళ్ళ పేరు
పేరు కొలుగురు స్వామి, కొల్లూరు స్వామి, పైడిపల్లి, చేరాలు.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.